Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు కీలక ఆదేశాలు. డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి కాస్త మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ వారు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో పీఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలకు సంబంధించి ఏమైనా జమ అవుతాయా లేదా అన్న విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ట్రెజరీ మరియు అకౌంట్ శాఖ వారు పెన్షనర్లకు సంబంధించి కీలక ఆదేశాలను జారీ చేయడం జరిగింది. పెన్షనర్స్ అందరూ కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికెట్ని ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిలోగా సబ్మిట్ చేయాలని చెప్పేసి ఒక డెడ్ లైన్ అయితే విధించడం జరిగిందండి. సో కాబట్టి పెన్షనర్లు అందరూ కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికెట్లను ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిలోగా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో సబ్మిట్ చేస్తేనే తదుపరి నెలకి సంబంధించి పెన్షన్స్ అయితే మీ యొక్క ఖాతాలో క్రెడిట్ అవుతూ ఉంటాయి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇదండి. ఇక డిసెంబర్ నెల జీతాలు పెన్షన్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి పెన్షనర్లకు కాస్త డెబిట్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇకపోతే పీఆర్సీ డిఏ బకాయిలకి సంబంధించి మనకి సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై రెండు జనవరి డిఏ బకాయిలు అయితే రిలీజ్ కావాల్సి ఉన్న నేపథ్యంలో అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు. సో కాబట్టి డిసెంబర్ నెలలతో మనకి జీతాలు పెన్షన్లతో పాటుగా రెండు వేల ఇరవై రెండు డిఏ బకాయిలకి సంబంధించి పద్దెనిమిది నెలలకు గాను ఒక పన్నెండు నెలల బకాయిలు రిలీజ్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నట్లు అంచనా. కాకపోతే పే స్లిప్స్ వచ్చే వరకు అవి ఇంకా చెప్పలేమండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెలలాగే ఈ నెల కూడా జీతాలు పెన్షన్ బిల్లు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదులోగా సబ్మిట్ చేయటకు సైట్ అయితే ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఈ నెల జీ జీతాలు పెన్షన్లు సకాలంలో పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పెన్షన్ల విషయానికి వస్తే ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందని ఎస్టీఓ గారు భావిస్తారో వారందరికీ కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మూడు సమాన వాయిదాల్లో డిడక్షన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ పడే పెన్షనర్లకు డిసెంబర్ నెల పెన్షన్ అయితే తగ్గుతుంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం. సో ఇదండి ఇప్పటివరకు వచ్చిన ఏపీ ఎంప్లాయీస్ సంబంధించి updates. For more updates subscribe to our channel. If you want to support this video please like. Thank you.